అప్పుడు వ్యాపారస్తుడు బాగుపడతాడు.
హ్మ్. హ్మ్.
అది కామన్. ఒక రైతు తన పొలంలో తను దున్నుకోవాలా, తన సరుకుకి గిట్టుబాటు ధర రావాలా, అలాగే తను బ్రతకాల.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని పొలం దగ్గర వచ్చి దందా చేసేటటువంటి బ్రోకరు, ఆ బ్రోకర్ వల్ల తను ఎర ప్రతి ఏడాది కష్టాలు పడ్డం, నష్టాలు పడటమే, గిట్టుబాటు ధర రాకపోవడం, మద్దతు ధర రాకపోవడం, పైగా ఆ భూములు నాయంటూ ఎవడో ఒకడు వచ్చేసి రచ్చ చేయడం, ఇది భవిష్యత్తు అవ్వదు కదా.
హ్మ్. హ్మ్. అవును.
భవిష్యత్తుని ఏ వ్యక్తికి ఆ వ్యక్తి నిర్మించుకుంటాడు. నా బిడ్డ ఇంజనీర్ అవ్వాలా, డాక్టర్ అవ్వాలా, చార్టెడ్ అకౌంటెంట్ అవ్వాలా నేను నిర్ణయించుకుంటాను, కానీ ప్రభుత్వం నిర్ణయించదు.
హ్మ్.
లేదా ప్రభుత్వం నాకు ఒరగబెట్టేది ఏం లేదు.
హ్మ్.
నువ్వు ప్రభుత్వం ఒరగబెట్టేది ఏంటి అంటే ఆ ఫీజు రియంబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ, అదే దాని పేరేంటది, అమ్మఒడో ఇస్తే ఇది ద ఇది దక్కినటువంటి వాళ్ళు బాగుపడ్డారు.
అవును. తల్లి అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ పేర్లు చెప్పుకున్నారు.
హ్మ్.
ఆ చంద్రబాబు నాయుడు ఏమి ఇచ్చాడని ఎప్పుడన్నా అట్లాంటి ఎప్పుడన్నా అట్లాంటి ఫీజు రియంబర్స్మెంట్లు ఇచ్చాడు ఆయన?
హ్మ్.
మరి అప్పుడు ఆయన పాత్ర ఏంది పాతికేళ్ల భవిష్యత్తులో?
అట్లా లేదు కదా! ఇప్పుడే ఇవ్వట్లేదు Fee reimbursement. హ్మ్.
ఇంకోటి జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఇచ్చాడు, బకాయి పడతాడు.
అవును.
చంద్రబాబు నాయుడు బకాయి పడ్డాడు ఆ లెక్కన, రాజశేఖర రెడ్డి బకాయి పడతాడు.
హ్మ్.
బకాయి అంటే ఎవడన్నా పోయేటప్పుడు మొత్తం సూట్ కేసుల్లో కట్టలు తెచ్చి ఇచ్చేసి పోరు కదా.
కానీ బకాయి పడ్డా సర్టిఫికెట్లు ఆగిపోయి విద్యార్థులు వ విద్య మ ఆపేసి పీజీ ఆ పరిస్థితి అయితే రాలేదు మరి గతంలో.
లేదు, jagan ఉన్నప్పుడు కూడా స్టార్టింగ్ ఇయర్ ఇబ్బంది అయింది అట్లాగా.
హ్మ్.
అయితే తర్వాత జగన్మోహన్ రెడ్డి కొంత వాళ్ళతో మాట్లాడి రిలీజ్ చేశాడు దశల వారి చేశాక సెటిల్ అయిపోయింది.
చేశారు. ఇప్పుడు అవును. ఇప్పుడు అది కూడా లేదుగా మరి.
వీళ్ళు చేయట్లేదు అది. ఇంతకుముందు కూడా అంతే, రెండు వేల పద్నాలుగు అప్పుడు కూడా అదే ఇబ్బంది పెట్టారు.
ఇప్పుడు అది కూడా హ్మ్. హ్మ్.
పంతొమ్మిది అంత ముందు ఉన్నటువంటిది కిరణ్ కుమార్ రెడ్డి దిగిపోయిన నాటికి రెండు వేల కోట్లు ఎంత పెండింగ్ ఉంది, పదిహేడు వందల కోట్లు పెండింగ్ ఉంది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు రాజశేఖర రెడ్డి చనిపోయే నాటికి ఎనిమిది వందల కోట్లు ఎంత పెండింగ్ ఉంది. రోసీ తీర్చాడు, రోసీ జేబులోంచి ఏం తీర్చడు, ఆ దశల వారీగా కట్టుకుంటూ పోవాలి.
హ్మ్. అవును. హ్మ్. అవును.
అది కిరణ్ కుమార్ రెడ్డి కూడా బడ్జెట్లో అట్లా పెట్టుకుంటూ వచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఆయన తర్వాతన బాకీ ఉంది, తర్వాత చంద్రబాబు నాయుడు వెళ్ళాడు, ఇప్పుడు బాకీ ఉంది.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు దిగిపోయాక బాకీ ఉంది, jagan కట్టాడు.
హ్మ్.
jagan వెళ్ళినప్పుడు ఆ బాకీలు వంకబెట్టి కట్టకుండా వదిలేస్తే వాళ్ళ భవిష్యత్తును చూస్తున్నట్టయినా.
ఆ! అదే అండి. ఇప్పుడు ఆరోగ్యశ్రీ అయినా, ఫీజు రీయింబర్స్‌మెంట్ అయినా మీరన్నట్టు గతంలో హామీ ఇచ్చి బ ఆరోగ్యశ్రీ కూడా చాలా బె బకాయిలున్నాయి. కానీ వైద్యం ఆగలేదు కదా అక్కడ. కానీ ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఆగిపోతుంది కదా అంటున్నాను. ఇప్పుడు ఫీజు రీయింబర్స్‌మెంట్ కూడా స్టిల్ ఈ రోజుకి మనం ఈ రోజు అక్టోబర్‌లో ఈ వీడియో చేస్తున్నాం. పీజీ కోర్సెస్ చాలా స్టార్ట్ అవ్వలేదు సార్ ఇప్పటికి కూడా. ఎందుకంటే ఫీజు రీయింబర్స్‌మెంట్
పీజీ కోర్సెస్కి సంబంధించిన ఫీజు రీఎంబర్స్మెంట్ jagan ఉన్నప్పుడే ఆపేశాడు.
హ్మ్. అవును. హ్మ్.
jagan ఉన్నప్పుడే ఆపేశాడు.
హ్మ్.
ఆపేసి ఆ డబ్బులు అమ్మ ఒడికి కన్వర్ట్ చేశాడు అతను.
అదే. హ్మ్.
అంతకుముందు అమ్మ ఒడి ఉండేది కాదు, స్కూల్ పిల్లలకు ఉండేది కాదు, ఇంటర్మీడియట్ నుంచి ఫీజు రీఎంబర్స్మెంట్ ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని jagan వచ్చా.